గురుగారు, కుంభరాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
కుంభరాశి వారికి కేవలం సూర్యగ్రహం మాత్రమే ఆరవ రాశిలో అనుగ్రహాన్ని ప్రసాదిస్తోంది. ఆత్మవిశ్వాసంతో పనులు చేయవలసిన అవసరం ఉన్నది. ఉద్యోగంలో సూర్యానుగ్రహం వల్ల విజయం లభిస్తుంది. అలాగే ముఖ్యమైన కార్యాల్లో ఆత్మవిశ్వాసంతో ఆశించిన లాభాల్ని పొందాలి. నిరుత్సాహం చెందకుండా ముందుకు సాగండి. చెడు ఏమాత్రం ఊహించవద్దు. అంతా మన మంచికే అన్న ధోరణితో ముందుకు సాగాలి. ధర్మబద్ధంగా మీ బాధ్యతలని మీరు పూర్తి చేయడం చాలా అవసరం. సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఇంట్లో వారితో సంప్రదింపులు జరిపి అప్పుడు పనిచేయాలి. ఎందుకంటే తెలియని విఘ్నాలున్నాయి. కాలానికి తగ్గట్టుగా ఆలోచించి పనులు పూర్తి చేయండి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ కార్యసిద్ధిని సాధించండి. ముఖ్యమైన కార్యాలని కొంతకాలం వాయిదా వేయటం మంచిది. తప్పనిసరి పరిస్థితుల్లోనే ఇప్పుడు చెప్పినవన్నీ చేయాలి. వ్యాపారంలో నష్టం జరగకుండా తెలివిగా వ్యవహరించి లాభాలను సాధించాలి. చురుగ్గా వ్యవహరిస్తే ఇబ్బందులు తొలగుతాయి. వ్యాపారంలో విజయం లభిస్తుంది. నిరంతర సాధనతో మీ లక్ష్యాలను మీరు చక్కగా పూర్తి చేయండి. విసిగించేవారు ఉంటారు. విసుగు చెందకుండా ఓర్పుతో వ్యవహరించండి. వివాదాలకు దూరంగా ఉండండి. సున్నితంగా వ్యవహరించండి. ప్రయాణాల్లో జాగ్రత్తలు తీసుకోండి. ఆర్థిక పరంగా నష్టం రాకుండా జాగ్రత్త పడాలి. భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఏది ఉపయోగము, ఏది మంచిది, ఎలా చేస్తే బాగుంటుంది అనే దాని మీద ప్రణాళికలను సిద్ధం చేయాలి. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందించే అంశాలుంటాయి. వారం చివరి భాగంలో శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది.
కుంభరాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలంటారు?
కుంభరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
కుంభరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుంది గురుగారు?
నవగ్రహాలని దర్శించాలి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
నవధాన్యం నవగ్రహ పాదాల దగ్గర ఉంచి మూడు ప్రదక్షిణాలు చేసి నమస్కారం చేయండి.